హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము బోట్ నెక్ స్టైల్లో కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన కాటన్ ఫ్యాబ్రిక్. కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం 2.25 మీటర్లు అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి వాటర్లో నానబెట్టి ఐరన్ అయితే చేసేసుకొని చూడండి నేను ఏ విధంగా ఫోల్డ్ చేసినాను. ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ 4 బొద్దు పార్ట్లు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత పైన స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇది క్రాస్ ఉంటే స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టేసినప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన కుర్తీ యొక్క పొడుగు వచ్చేసి 39 ఇంచులు. ఎక్కడ నుండి తీసుకోవాలి? ఇదిగోండి ఇక్కడ నుండి ఎంత పొడుగు అనుకున్నాం, 39 ఇంచులు. సో 39 ఇంచులలో ఒక ఇంచు తక్కువ పెట్టేసుకోండి. 38 ఇంచులకి మాత్రమే మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఎందుకోసము అని అంటే ఇది వచ్చేసి మనం కట్ చేసేది లైనింగ్ కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ ఎప్పుడు కూడా ఒక 1 ఇంచు తక్కువ ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం కుర్తీ స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే కేవలం మనకి ఒక 4 పాయింట్స్ అయితే తెలిసి ఉండాలి. ఇవేంటి అంటే ఇదిగోండి, ఫస్ట్ ఈ లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఈ లైన్ ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మనం 4 మార్కింగ్స్ అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ ఒకటి 6 ఇంచుల దగ్గర పెట్టేసుకోండి. ఈ 6 ఇంచుల మార్కింగ్ అనేది పైకి కానీ కిందికి కానీ జరుపుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు పైన భుజం దగ్గర పెట్టేసుకొని చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది నోట్ చేసుకోవాలి. సో చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచుల దగ్గర అయితే ఉంది. ఓకే, నెక్స్ట్ చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుందో చూసుకోవాలి. చెస్ట్ ఎండ్ అవుతుంది కదా, ఎక్కడికి ఎండ్ అవుతుంది అంటే 13 ఇంచుల వరకు. ఇలా ఉందనుకోండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ 10.5, చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుంది 13 ఇంచులు. సో 13 ఇంచుల వరకు చెస్ట్ ఎండ్ అవుతుంది కాబట్టి దానికంటే ఒక 1 ఇంచు కిందికి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ మనం కట్స్ పెట్టుకుంటాం కదా, కట్స్ అనేవి 18 ఇంచుల నుండి 20 ఇంచుల వరకు పైకి కిందికి జరుగుతూ ఉంటాయి. కొందరు తక్కువ కావాలి అంటారు, కొందరు ఎక్కువ కావాలి అంటారు. సో నేను ఈ విధంగా తీసుకున్నప్పుడు 19 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ 4 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకుని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను మెజర్మెంట్స్ అయితే నోట్ చేసేసుకున్నా. అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే అప్పర్ చెస్ట్ కొలత చంక దగ్గర మొత్తం 39 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఈ 39 ఇంచులని టేప్తోని 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే చేసేసుకుందాం ఈ విధంగా.
ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఎంత వచ్చింది? పావు తక్కువ 10 ఇంచులు. ఇది అప్పర్ చెస్ట్ కొలత కదా, ఈ అప్పర్ చెస్ట్ కొలత దగ్గర పావు తక్కువ 10 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇది మన అప్పర్ చెస్ట్ యొక్క కొలత. నెక్స్ట్ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర కొలుచుకుంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది? 41 ఇంచు వచ్చింది. 41 ఇంచుని టేప్తోనే 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది? 10.2 ఇంచులు వస్తుంది. కానీ 4 భాగాల కిందనే ఎందుకు ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ క్లాత్ అనేది మనకి 4 వరుసలు ఉంది కాబట్టి 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి అని చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎంత ఉంది? చెస్ట్ యొక్క కింది భాగంలో 1 ఇంచ్ దగ్గర పెట్టుకోవాలి అన్న కదా, అక్కడ నడుము కొలత 36 ఇంచులు ఉంది. 36 ఇంచులనే టేప్తో 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది? 9 4 36. నెక్స్ట్ కింద మన హిప్ దగ్గర మనం కట్స్ పెడతాం కదా, అక్కడ మన కొలత ఎంత ఉంది అంటే 45 ఇంచులు ఉంది. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే ఈ కొలత ఎంత ఉంటే అంత 4 భాగాల కింద మార్క్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకున్నాం. ఇక్కడ కూడా ఎంత ఉంటే దాన్ని 4 భాగాల కింద ఫోల్డ్ చేసి మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. కానీ ఇక్కడ కట్స్ వేసుకునే దగ్గర, కట్స్ స్టిచ్ చేసే దగ్గర ఇక్కడ ఎంత ఉంది? 45 ఇంచులు ఉంది. 45 ఇంచులకి 4 ఇంచుల నుండి 6 ఇంచుల వరకు లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేయడం వల్ల మనకి పొట్ట అనేది కనబడకుండా నీట్గా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నాకు 45 ఇంచులు ఉంది. 45 ఇంచులకి నేను 5 ఇంచుల లూజ్ అయితే యాడ్ చేస్తున్నా. 4 నుండి 6 ఇంచులు లూజ్ యాడ్ చేసుకోండి. ఎవరికంటే చిన్న పిల్లలు ఉంటారు చూసిండ్రా, 14-15 ఇయర్స్ వాళ్ళకి జస్ట్ 2 ఇంచెస్ చాలు. ఇంకా పొట్ట అనేది ఉన్న వాళ్ళు పొట్ట కనబడకుండా ఉండాలి అంటే 4 to 6 inches అయితే కలిపేసుకోండి. ఇక్కడ నేను 5 ఇంచెస్ యాడ్ చేస్తున్నా. 45 ఇంచులకి 5 ఇంచులు యాడ్ చేస్తే ఎంత వస్తుంది మనకి? 50 ఇంచులు వస్తుంది. 50 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది? 12.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది 12.5 ఇంచులు. ఇక్కడ 12.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికంటే ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. 12.5, అక్కడ 13 ఇంచులు తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నిటిని కూడా మనం స్కేల్తో కలిపేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇది ఎలా కలుపుకున్నా ఏం కాదు, కానీ ఇక్కడ నుండి ఇక్కడికి మాత్రం ఖచ్చితంగా మీరు స్కేల్తోనే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే కట్స్ స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం ఈ విధంగా మీరు కలిపేసుకోండి. ఇప్పుడు ఇలానే వదిలేసినాం అనుకోండి, మనకి డాట్స్ లాగా ఫామ్ అవుతుంది. సో జస్ట్ స్టిచ్చింగ్ అనేది ఇలా కొంచెం కర్వ్ లాగా స్టిచ్ చేసేసుకోండి. కర్వ్ లాగా స్టిచ్ చేసుకుంటే మీకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా? ఇది మన బాడీ ఫిట్టింగ్. మనకి సైడ్కి ఎక్స్ట్రా లూజ్ కావాలి కదా, ఇదిగోండి 1.5 ఇంచుతోని ఈ విధంగా లూజ్ అయితే యాడ్ చేసేసుకోండి.
ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇదంతా చేసేసుకున్నాం కదా. మరి ఈ డ్రెస్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి? ఇప్పుడు మనం కట్ చేసేది ఏంటి? Boat neck style. So boat neck style blouse కానీ బోట్ నెక్ స్టైల్ కుర్తీ కానీ కట్ చేసుకునేటప్పుడు మనకి ఫుల్ షోల్డర్ అనేది మెజర్ చేసుకోవాలి. ఈ అమ్మాయికి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 16 ఇంచులకి కొంచెం ఎక్కువ ఉంది. సో 16.2 ఇంచుల అలా ఉంది. 16.2 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి? 8.1 ఇంచు వస్తుంది. ఇక్కడ 8.1 ఇంచుకి మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాం. మీకు ఒకవేళ 14 ఇంచులు ఉందనుకోండి, 14 ఇంచులని ఫోల్డ్ చేస్తే ఎంత? 4 ఇంచులు. 4 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మన ఫుల్ షోల్డర్ ఎంత వస్తే అందులో సగం పెట్టుకోవాలి. బాడీ మెజర్మెంట్ చెప్పండి అక్క అని కామెంట్ చేస్తారు కదా, ఆల్రెడీ మన ఛానల్లో బాడీ మెజర్మెంట్స్ లెహెంగాకి, క్రాప్ టాప్కి, లాంగ్ ఫ్రాక్కి, డ్రెస్కి, బ్లౌజ్కి ఎలా తీసుకోవాలి అనేది వీడియో పోస్ట్ చేసినాను, చూడండి. సో మనకి 16.2 ఇంచులు ఉంది కాబట్టి నేను ఇక్కడ 8.1 ఇంచుకు తీసుకున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా 8.1 ఇంచుకి మార్కింగ్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం చంక కొలత అనేది మార్క్ చేసుకోవాలి కదా. సో చంక కొలత కోసం ఇలా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇది ఎంత వచ్చింది? 7. 7 ఇంచులని ఫోల్డ్ చేస్తే మనకి 14 ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. కానీ మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే 17.5 ఇంచులు ఉంది. ఓకే, 17.5. కానీ మనం మార్కింగ్ చేస్తే 14 వచ్చింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఈ లైన్ని కిందికి డౌన్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా లైన్ డౌన్ చేసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి మళ్ళీ కొలుచుకోండి. 8.7 ఇంచులు వచ్చింది. 8.7 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది? 17.5 ఇంచులు వచ్చింది. మీకు ఎలా తెలిసింది అక్కి అంటే జస్ట్ నేను అందాల కొద్ది మాత్రమే తీసుకున్నా, నాకు సెట్ అయింది. ఇప్పుడు ఎంత తీసుకుంటే సెట్ అయింది? 7.2 ఇంచులు తీసుకుంటే సెట్ అయింది. ఎందుకోసం అంటే ఇది 7 ఇంచుల అక్కియా, 6 ఇంచులే ఎక్కువ కదా, 6, 6.5నే లాస్ట్ కదా అంటారు. కాదు, బోట్ నెక్ బ్లౌజ్కి కానీ బోట్ నెక్ కుర్తీస్కి కానీ మనం ఆర్మ్ డౌన్ అనేది 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే సెట్ అవుతుంది. సో అందుకోసం ఇక్కడ మనకి 7.2 ఇంచుల దగ్గర ఆర్మ్ హోల్ అనేది సెట్ అయింది. ఓకే, ఈ విధంగా మనం ఆర్మ్ హోల్ అనేది తీసేసుకోవాలి. ఎవరికైనా సేమ్ ఇదే ప్రాసెస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది క్లియర్ కదా. నెక్స్ట్ నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. ఇది ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం? 8.1 ఇంచు. ఇందులో నేను నెక్ కోసం 4 ఇంచులు మార్క్ చేస్తున్నా. అదేంటి అక్కయ్య, ఫ్రంట్ నెక్ కోసం 2.5 3 ఇంచులు తీసుకుంటేనే డీప్ అయి భుజాలు జారుతాయి. మరి 4 ఇంచులు తీసుకుంటున్నారు అంటే ఇది boat neck blouse. So boat నెక్కి భుజాలు అనేవి జారవు, అందుకోసం నేను ఎంత తీసుకుంటున్నా 4 ఇంచులు. సో అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసం 4 ఇంచులు అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి ఫ్రంట్ నెక్ కూడా 4 ఇంచులు 4 ఇంచులు మార్క్ చేసుకొని ఈ ప్లేస్లో బోట్ షేప్ అయితే డ్రా చేసేసుకుంటున్నా. కానీ నేను ఇక్కడ కూడా కట్ చేసేటప్పుడు కట్స్ అయితే డ్రా చేద్దామని అనుకుంటున్నాను ఈ విధంగా. సో ఫ్రంట్ నెక్ యొక్క కటింగ్ వీడియో, నెక్ యొక్క కటింగ్ వీడియో నేను సెపరేట్గా చూపిస్తాను. ఎందుకంటే కట్స్, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు each and every point to point clear ఉండాలి అనేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను స్టిచ్చింగ్. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కట్ చేసుకుందాం. ఇక్కడ ఖర్చు మార్కు పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా తీసేసుకొని బ్యాక్ నెక్ కూడా మీకు ఏది కావాలి అనుకుంటే అదైతే మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. So same first of all ఇది యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే వేసేసి చూపిస్తాం. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా సేమ్ యాజ్ it ఈస్గా అయితే కట్ చేసేసుకున్నాం. యాజ్ it ఈస్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ అనుకోండి. సో సేమ్ అదే విధంగా ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా మార్క్ చేసేసుకుందాం. బ్యాక్ నెక్ యొక్క పొడుగు, నెక్ యొక్క పొడుగు ఎంత కావాలి, 8 ఇంచులు కావాలి. సో ఇక్కడ 8 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, హాఫ్ ఇంచ్ కుట్టు కోసం మార్క్ చేసేసుకోండి. సైడ్కి 4 ఇంచులు, ఇంతకుముందు 4 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అదే 4 ఇంచులు. కిందకి వచ్చేసి 2.5 ఇంచులు మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నారు. 2.5 ఇంచులు మార్కింగ్ తీసేసుకొని స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇందులో బోట్ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కింద ప్లేస్లో మీరు ఏదైనా నెక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. మీరు స్టారా, డ్రాపా, లేకపోతే ఇంకేదైనా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అండ్ వెడల్పు వచ్చేసి ఇక్కడ 4 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 4 ఇంచులే తీసుకోవాలా అని కూడా ఏం లేదు. ఈ పైన వెడల్పు కంటే ఈ కింద వెడల్పు మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మనకి హుక్స్ కోసం ఇక్కడ ఒక 3/4 ఇంచు వదిలేసేయండి. 3/4 ఇంచు వదిలేసి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి కట్ వర్క్ కాబట్టి నేను సెపరేట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుందాం. యాజ్ it ఈస్గా మన లైనింగ్ ఎంత ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంతే కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ కిందికి మాత్రం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే మనం లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి కదా, అందుకోసం ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.